గ్రేటర్ హైదరాబాద్లో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన కేవలం నెలల వ్యవధిలోనే ఆ పార్టీ నేతలు పక్కచూపులు చూస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికలలో జీహెచ్ఎంసీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటు కూడా దక్కించుకోలేదు. అయితే నెలల వ్యవధిలోనే పరిస్థితులలో ఎంతో మార్పు కనబడుతోంది. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేకపోవడంతో పాటు పార్టీ అధిష్టానం ఒంటెద్దు పోకడలను నిరసిస్తూ ఆ పార్టీ నాయకులు పక్కచూపులు చూస్తున్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే గ్రేటర్ హైదరాబాద్ మాజీ మేయర్ బాబా ఫసీయుద్దీన్ బీఆర్ఎస్కు బాయ్ చెప్పేసి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఇదే బాటలో మరికొందరు నేతలు ఉన్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో ఉప్పల్ టికెట్ను ఆశించి భంగపడిన మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో టచ్లోకి వెళ్లారు. సీఎం రేవంత్ రెడ్డిని ఇప్పటికే ఆయన కలవడంతో ఆయన త్వరలోనే కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవటమే మిగిలి ఉందనే టాక్ అంతటా వినబడుతోంది. డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతారనే ప్రచారం జరుగుతోంది. వీరే కాకుండా మరికొందరు బీఆర్ఎస్ పార్టీ నాయకులు త్వరలో హస్తం పార్టీలో చేరే అవకాశాలు ఉన్నట్లు చర్చ జరుగుతోంది. రాబోయే పార్లమెంటు ఎన్నికలలో గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పావులు కదుపుతోంది. ఇందులో భాగంగా సికింద్రాబాద్, మల్కాజిగిరి స్థానాలను హస్తగతం చేసుకునేందుకు చూస్తోంది. సికింద్రాబాద్ పార్లమెంటు ప్రస్తుతం బీజేపీ ఖాతాలో ఉంది. ఇక్కడి నుంచి కేంద్ర మంత్రి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. దీంతో కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి సారించింది. ఈ పర్యాయం ఎలాగైనా కాంగ్రెస్ ఖాతాలో వేసుకునేందుకు పావులు కదుపుతోంది. మల్కాజ్గిరి ఎంపీ స్థానం కాంగ్రెస్ ఖాతాలోనే ఉండగా ఇక్కడి నుంచి గత లోక్సభ ఎన్నికలలో విజయం సాధించిన రేవంత్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికలలో ఎమ్మెల్యేగా గెలిచి సీఎం పదవిని దక్కించుకున్నారు. దీనిని కూడా చేజారిపోకుండా పార్టీ భారీ మెజార్టీ సాధించే దిశగా చూస్తోంది. ఇందులో భాగంగానే మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ కుమారుడు అనిల్ కుమార్ యాదవ్కు రాజ్యసభ టికెట్ ఇచ్చారనే టాక్ వినబడుతోంది. హైదరాబాద్ పార్లమెంటులో కూడా పార్టీ బలమైన అభ్యర్థిని బరిలోకి దించేందుకు చూస్తుందనే ప్రచారం జరుగుతోంది. జీహెచ్ఎంసీ పరిధి ఈ మూడు పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో ఉండటంతో వాటిని దక్కించుకునేందుకు కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుండగా బీఆర్ఎస్, బీజేపీలు తమ పార్టీ నేతలు పార్టీ మారకుండా పడరాని పాట్లు పడుతున్నారు.